అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎగ్స్ ఎండు చేపలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని వంజరా అంటారు. ఇవి 6 పీసెస్ తీసుకోండి. ఒక 4 ఎగ్స్ తీసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, గరం మసాలా, కారం అండ్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టమాటో ప్యూరీ, కొంచెం ఉప్పు పడుతుంది. ఎందుకంటే ఇవి ఉప్పం చేపలు కదా, సో చాలా తక్కువ ఉప్పు పడుతుంది. ఇది ఆయిల్. ఈ ఉప్పం చేపలు నీటిలో నానబెట్టి ఒక పావు గంట పోయిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు గుడ్డు ఎండు చేపలు కర్రీ చేద్దాము. ఫస్ట్ ఆయిల్ బాగా మరిగింది కదా, దాంట్లో కొంచెం చిన్న సాల్ట్, పించు కారం వేస్తే గుడ్లు మీకు పగలకుండా ఉంటాయి. దీన్ని బాగా వేడిగా ఆయిల్ అవుతే గుడ్లు పేలవు. నూనెలోని ఎండి వంజలము యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేపండి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారినంత వరకు వేపండి. ఉల్లిపాయలు బ్రౌన్గా వేగాయి కదా బాగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయండి. కొంచెం పచ్చివాసన పోయినంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపండి. వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసండి, కొంచెం కారం వేయండి, కొంచెం గరం మసాలా వేయండి. అన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత ప్యూరీ వేసేయండి, టమాటా ప్యూరీ పెట్టి ఆయిల్ తేలినంత వరకు కాసేపు ఉంచండి, మగ్గనివ్వండి. తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసేసి ఈ ఉప్పం చేపలు కూడా వేసేయండి. వేసేసి కొంచెం సేపు అటు ఇటు కలపండి. ఉప్పు కొంచెం లిటిల్ బిట్ వేస్తాను. మనం వండుతున్నది ఉప్పం చేప కాబట్టి ఒకవేళ ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో వేసుకోండి, లేదు అంటే ఉప్పం చేపలో ఉప్పు ఎక్కువే ఉంటుంది, సో అవసరం పడదని అనుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేయండి. వేసి ఒక 10 నిమిషాలు సిమ్లోని మగ్గించండి. మగ్గిస్తే ఈ గుడ్డుకి ఈ ఉప్పం చేపకి ఆ మసాలా అంతా పడుతుంది.
ఇప్పుడు మూత పెట్టేద్దాం, 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం దీనికి ఆయిల్ తేలినట్టుగా అయింది కదా ఈ కూరని. ఇప్పుడు ఉప్పు చూద్దాం, ఎందుకంటే కొంచెమే కదా వేసాము అందుకు. చాలా బాగుంది, ఉప్పు కరెక్ట్గా సరిపోయింది, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. నేనైతే చాలా చిన్నదే వేసాను కదా, అయినా సరే ఈ చేపల్లోంచి ఉన్న ఉప్పు బయటకు వస్తుంది కాబట్టి సో అది సరిపోయింది, చాలా బాగుంది.
ఏంటి ఇవాళ స్పెషల్ ఏంటి?
ఈవేళ గుడ్డు ఎండి ఉప్పం చేప కర్రీ వంజరం వేస్తున్నాను, కూర వడ్డిస్తున్నాను. టేస్ట్ చెయ్యండి, ఎలా ఉందో చూసి చెప్పండి. నిజంగా అంత బాగుందా?
చాలా బాగుంది. ఈరోజు మా ఆవిడ ఎండు వంజరం ఉప్పం చేప గుడ్డు కూర వండింది. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా చేసి టేస్ట్ చేయండి. బాగా చేసి
మా అమ్మమ్మ వాళ్ళు బాగా నేర్పారు ఈ చేప, ఈ వంటలు, ఈ కూరలు.
చాలా బాగుంది. ఇంకా ఉప్పు బాగా.